Shiv fabrics వాళ్ళది ఓల్డ్ టౌన్ లో సెకండ్ బ్రాంచ్ ఉంది కదా, ఇక్కడ కూడా మనకు ధూమ్ ధామ్ ఆఫర్స్ ఇస్తున్నారండి. ఇక్కడ కూడా మీటర్ మనకు ఫిఫ్టీ రూపీస్ లో నుంచి వస్తున్నారు అనమాట, చూపిస్తారండి. ఇప్పుడు నేను చూపించే ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మీటర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. నెట్ పైన ఈ విధంగా హెవీ వర్క్స్ వి. సో యాక్చువల్లీ చెప్పాలంటే ఈ ఆఫర్ అనేది చాలా మంచిగా ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా one two hundred two fifty ఉంటాయి అనమాట మీటర్. కానీ ఇప్పుడు దివాళీ ఆఫర్ లో మనకు ఫిఫ్టీకే ఇస్తున్నారండి. సూపర్ నెట్ పైన వచ్చిన అనమాట, సాఫ్ట్ గా కూడా ఉన్నాయి. ఇట్లా జార్జెట్ పైన చికెన్ కర్రీ వర్క్ కూడా అనమాట. మీటర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. Organza fabric with digital print లో ఉన్నది. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా ఫిఫ్టీకే ఇస్తున్నారండి. ఇది చూడండి, అసలు ఆర్గాంజా పైన ఈ విధంగా మొత్తం అంతా కూడా వర్క్ తో వచ్చింది, ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇక్కడ ఇవన్నీ కూడా చూడండి, నెట్ లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ లో మీకు జ్యోతి కాటన్ ఫ్యాబ్రిక్ కూడా మీకు మీటర్ సిక్స్టీ రూపీస్ కి ఇస్తున్నారండి. ఇవైతే మనకు నైటీస్ కానీ టాప్స్ కానీ చాలా బాగుంటాయి. ఒకసారి చూడండి, దీంట్లో ప్రింట్స్ అన్ని కూడా సో మంచిగా ఉన్నాయి. జ్యోతి కాటన్ మీటర్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. సిక్స్టీ రూపీస్ లో మనకు బెనారసీ ఫ్యాబ్రిక్స్ కూడా ఇస్తున్నారండి. చూడండి, కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి. అండ్ ఈ శారీస్ చూడండి, ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ తో వస్తాయన్నమాట. ప్లెయిన్ శారీస్, ఇట్లా చిన్న చిన్న లైన్స్, జెరీ లైన్స్ వచ్చాయన్నమాట బార్డర్స్ తో. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. థౌసండ్ కి ఫైవ్ శారీస్ అండి. డైలీ యూజ్ కి చాలా బాగుంటాయి. Five point five meters sari అండి, వితౌట్ బ్లౌజ్. ఫ్యాబ్రిక్స్ కొన్ని శాంపుల్ చూపించాను అంతేనండి. ఈ టూ లైన్స్ లో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫిఫ్టీ రూపీస్ అండి. బెనారసీలో కానీ కాటన్ లో కానీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తున్నాయి. నెట్ పైన వర్క్ కూడా మీకు వెరైటీస్ చాలా వచ్చాయండి. ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మీటరు. అండ్ నేను ఇప్పుడు చూపించిన డిజైన్స్ కానీ ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా శివ్ ఫ్యాబ్రిక్స్ సెకండ్ బ్రాంచ్ లో అనమాట, ఓల్డ్ టౌన్ లో వస్తుంది. ఇక అడ్రస్ అండి, ఐరన్ బ్రిడ్జ్ దగ్గర నుంచి బసవన్న కట్టకి వెళ్ళే దారిలో మధ్యలో వస్తుందండి. మీరు ఇలా ఓల్డ్ టౌన్ నుంచి వచ్చినా కూడా బసవన్న కట్ట నుంచి వచ్చిన మిడిల్ లో ఉంటది అనమాట మనకి శివ్ ఫ్యాబ్రిక్స్ అని చెప్పేసి. ఇదే లొకేషన్, సెకండ్ బ్రాంచ్ అండి అనంతపురంలో ఇది.